అధ్యక్ష గౌరవ మంత్రి వారికి ధన్యవాదాలు అధ్యక్ష డిసెంబర్ నాటికైనా ఇల్లు పూర్తి అని చెప్పడం చాలా అభినందన అధ్యక్ష అధ్యక్ష ఈ టికో ఇళ్ళకు సంబంధించి మీకు కూడా తెలిసిన నర్సీపట్నంలో ఎన్నికల నాటికే పూర్తయిన దశలో ఉండేటువంటి ఇళ్ళని మీరు చూశారు రాష్ట్రంలో పేద మధ్య తరగతి వర్గాల వారికి ఒక విలాసవంతమైనటువంటి జీవనం గడపడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ఇల్లు డిజైన్ చేయడం అనేటువంటిది మీ అందరికీ తెలుసు అధ్యక్ష దాని ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు ఐదు లక్షల ఇళ్ళు పూర్తిగా శాంక్షన్ చేస్తే దానిలో మూడు లక్షల పదమూడు ఇళ్లను మాత్రమే టేక్ చేయడం దానిలో కూడా కుంటి సాకులు చెప్పి వేల క్యాన్సిల్ చేశారు అధ్యక్ష అందులో రెండు లక్షల అరవై రెండు ఇళ్లనే ఈరోజు గృహాల గురించి ఇప్పుడు పూర్తవుతున్నట్టుగా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష ఇందులో వివిధ దశల్లో ఉన్నట్టు రెండు లక్షల వరకు ఇల్లు పూర్తిగా పూర్తయ్యాయని కూడా సెంట్రల్ మినిస్టర్ గారు హర్ష హర్షదీప్ సింగ్ గారు కూడా పార్లమెంట్లో సమాధానం ఇచ్చారు అంటే రెండు వేల పంతొమ్మిది నాటికే రెండు లక్షల ఇళ్ళు పూర్తాయని చెప్పి పార్లమెంట్ సాక్షిగా మంత్రి గారి సమాధానం చెప్తే ఆ ఇళ్ళని ఈ ఐదేళ్లు కూడా వైకాపా పాలనలో ఐదేళ్లు కూడా ఒక కక్ష సాధించే విధంగా ఆ ఇళ్ళని లబ్ధిదారులకి ఇవ్వకపోవడం అనేటువంటిది చాలా అన్యాయం అధ్యక్ష ఇది చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది తెలుగుదేశం ప్రభుత్వానికి పేరు వస్తుంది అనేటువంటి ఒకే ఒక్క కారణంతో ఈ టిట్కో లబ్ధిదారులకి ఎందుకంటే వాళ్ళు టీడీలు కట్టుకొని ఎప్పుడు ఇల్లు బ్రోపరేషన్ చేస్తామా అని చెప్పి ఆ రోజు రెండు వేల పదిహేడు నుంచి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు అధ్యక్ష మరి వాళ్ళందరికీ కూడా ఇల్లు రానివ్వకుండా ఈ పేదలకు అందనివ్వకుండా ఆ సొంతింటి కల నెరవేరకుండా అడ్డుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అధ్యక్ష ఇందులో బాధాకరం అధ్యక్ష ఈ ఇళ్ళకి వైకప్ప వేశారు అధ్యక్ష ఆ రంగులు చూసినప్పుడు కూడా ఇల్లు టిట్కో హౌసెస్ చూస్తే తెలుగుదేశం బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది ఆ బ్రాండ్ని తీయాలని చెప్పి రంగులు కూడా వేయడం జరిగింది దీన్ని బేస్ చేసుకొని గత ప్రభుత్వం కోట్లు అప్పు తీసుకొచ్చారు అధ్యక్ష టిట్కో హౌసెస్ పైన అప్పు తీసుకుని వచ్చి ఆ అప్పు రెండేళ్ల పరిమితి అయిపోయితే మారిటోరియం గడువు ముగిసింది కాబట్టి ఆ అప్పు తీర్చకపోతే ఇప్పుడు లబ్ధిదారులకు నోటీసులు ఇస్తున్నారు అధ్యక్ష నెలకి మూడు వేల రూపాయలు ఇంకా ఇల్లు గృహ ప్రవేశాలు జరగలేదు కానీ వాళ్ళందరికీ కూడా ఈరోజు తాకీదులు ఇస్తూ నోటీసులు ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే వాళ్ళు కూడా నాన్ పెర్ఫార్మింగ్ అకౌంట్స్ కింద వాళ్ళ ఎన్పిఏలుగా ఈరోజు సుమారు రాష్ట్రంలో ఈ అరవై ఐదు వేల మంది ఈరోజు లబ్ధిదారులు ఈరోజు వాళ్ళు రుణం తీర్చలేదని చెప్పి నోటీసులు తాకీదులు అందుకొని వాళ్ళ అకౌంట్స్ కూడా ఈరోజు వాళ్ళ సిబిల్ స్కోర్ కూడా ఎఫెక్ట్ అయ్యేటట్టుగా మిగిలిన అప్పులు కూడా దక్కే విధంగా ఈ రోజు లబ్ధిదారుల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అధ్యక్ష ఈరోజు మంత్రి గారిని కోరుతున్నాను ఏదైతే లబ్ధిదారులకి డిసెంబర్ లో పూర్తి చేస్తా ఉన్నారు మాకు ఈరోజు పద్మనాభపురంలో కొన్ని బ్లాక్స్ క్యాన్సిల్ చేశారు ఇప్పుడు మీరు చెప్పారు అచ్చెన్నాయుడులో కూడా స్థలం ఉంది అక్కడ కూడా బ్లాక్స్ క్యాన్సిల్ చేశారు మనం ఏదైతే శాంక్షన్ ఇచ్చామో అనేక కారణాలు చూపించి వాటిని అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసినటువంటి స్థానంలో మరలా ఇల్లు కట్టి ఇచ్చేటువంటి ప్రతిపాదన ఉందా అధ్యక్ష ఒకటి రెండవది గత ప్రభుత్వంలో అర్హులుగా గుర్తించబడి మా తెలుగుదేశం ప్రభుత్వంలో అర్హులుగా గుర్తించబడి డీడీలు కట్టిన వారిని చాలా మందిని మరలా అనర్హులుగా చేశారు మరలా వాళ్ళందరినీ కూడా ఎందుకంటే అంతకుముందు దానికి సిస్టమేటిక్గా గా ఆ రోజు అందరినీ కూడా లబ్ధాన్ని ఎంపిక చేయడం జరిగింది అధ్యక్ష డీడీలు కూడా కట్టుకున్నారు వాళ్ళలో రాజకీయ కారణాలతో వాళ్ళని క్యాన్సిల్ చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళని మరలా పరిగణలో తీసి లబ్ధిదారులుగా గుర్తించేటువంటి అవకాశం ఉందనేటువంటి పరిశీలించాలి మూడోది అధ్యక్ష సిబిల్ స్కోర్ పేరిట ఈరోజు లబ్ధిదారుడు వాటా కట్టిన తర్వాత బ్యాంకు రుణాన్ని మంజూరు చేయించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి అధ్యక్ష కుంటి సాకుల పేరిటతో ఈ రోజు బ్యాంకు రుణం మంజూరు కాకపోవటం వల్ల అధికారణంగా చూపించి లబ్ధిదారుని క్యాన్సిల్ చేశారు అధ్యక్ష దానిపైన ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలి అధ్యక్ష మూడోది అధ్యక్ష అరవై ఏళ్ళు నిండినటువంటి అధ్యక్ష మీ దగ్గర కూడా ఉంటుంది మీ నియోజకవర్గంలో కూడా ఇదే సమస్య ఉంటుంది అరవై ఏళ్ళు పైబడినటువంటి వ్యక్తి పేరట ఇస్తే వాళ్ళకి మంజూరు చేయటం లేదు అధ్యక్ష వాళ్ళ కుటుంబ సభ్యుల్లో నామినేషన్ ఉన్నప్పటికీ కూడా అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకి సొంత ఇల్లు ఉండకూడదు అధ్యక్ష ఇలాంటి నిబంధనలు కూడా పెట్టి చాలా మందిని క్యాన్సిల్ చేశారు వాళ్ళకి లోన్స్ కూడా మంజూరు కాకుండా చేశారు అదేవిధంగా ఇక్కడ పద్మనాభపురం కానీ అచ్చెనాయుడులో కానీ ఎస్టీపీ ప్రపోజ్ చేయలేదు వాటర్ సప్లై స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా మినిమం ఎమ్యూనిటీస్ కూడా గుర్తించుకోక ఈ ఐదేళ్ళు కాలయాపం చేశారు దానివల్ల వాటి మిగిలి ఉన్నటువంటి వర్క్స్ ని వెంటనే కంప్లీట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం ఏం చెప్పామంటే టిట్కో హౌసెస్తో పాటు ఆ రోజు అక్కడ ఉండేటువంటి ఎమ్యూనిటీస్ స్కూళ్ళు కానీ అక్కడ బస్ స్టాప్లు కానీ లేకపోతే అంగన్వాడీ సెంటర్స్ కానీ హెల్త్ సెంటర్స్ కానీ ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో కూడినటువంటి టికో హౌసెస్ చెప్పాము వాటన్నిటిని పూర్తి చేసి లబ్ధిదారులకి త్వరితగతిన అందజేయాలి అది కూడా త్వరితగతిన అందజేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నాను